Welcome to Harshal Mom's World. ఈరోజు మనం చేసుకోబోయే వంట ఏంటంటే గోంగూర పప్పు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నాక కుక్కర్ పెట్టేసి కుక్కర్లో మనకు కావాల్సింది కందిపప్పు తీసుకొని వాటిని మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనము కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట కందిపప్పుని. ఎందుకంటే గోంగూర పప్పు వండుతున్నప్పుడు మనం కందిపప్పు ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఏమో డైరెక్ట్గా అన్నీ కలిపి పెట్టేసి తాలింపు పోపు పెట్టుకుంటారు. కానీ నేను చేసేది ఏంటంటే ముందు కొంచెం ఫ్రై చేసి అన్నీ వేసి పోపు అనేది యూజ్ చేయకుండా డైరెక్ట్గా తినటం కోసం నేను చేసే గోంగూర పప్పు అనమాట. అందులో వేయటానికి ఆనియన్ ఆనియన్ ఒకటి తీసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి ఆనియన్. ఆనియన్ కనుక ఎక్కువ యూజ్ చేస్తే మనకి ఆ పులుపు అదంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఆనియన్, టమాటా టమాటా ఎవరికి పులుపు కావాలంటే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. చాలా వరకు అయితే కొద్దిగా ఒక టమాటా వేసుకుంటే సరిపోయిద్ది, బట్ మాకు కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం టమాటా. అండ్ మెయిన్ ఇందులో యూజ్ చేయాల్సింది గోంగూర. ఈ గోంగూర ఈ గోంగూరని చక్కగా ఇట్లా నీట్గా చేసుకొని వాష్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మధ్య మిడిల్ మిడిల్లో మనం ఇట్లా చేసుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది కదా. మాడిపోతే మళ్ళీ టేస్ట్ వేరే మారిపో వేరే టేస్ట్ వస్తుంది. అందుకోసమని ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం మాడేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, మనకు తెలిసిపోతుంది ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి పని. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటిని శుభ్రంగా ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముందు మనం వాష్ చేయలే వాష్ చేసి చేయలేము కదా, అందుకని వీటిని మనం శుభ్రంగా కడుక్కోవాలి రెండు సార్లు రెండు సార్లు కడుక్కొని ఆ తర్వాత ఇందులో మనకు కావాల్సిన అన్నీ కూడా వేసుకోవాలంటే ఉప్పు, కారం, పసుపు, మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా. కాలుతూ ఉంటుంది కాబట్టి చేయబెట్టకూడదు. ఒక టూ మినిట్స్ అట్లా ఆగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ ఇంకొక
अच्छे से wash.
వచ్చేసి మంచిగా నీట్గా టూ టైమ్స్ మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇట్లా ఇప్పుడు ఏంటంటే వాష్ చేసుకున్న వాటిలో మనం ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో అన్ని వాటర్ పోసుకోవాలి. నాకు తెలిసిపోతుంది కదా ఇవన్నీ. ఇట్లా కొన్ని వాటర్ పోసుకొని కుకింగ్ ఉడకటం కోసం కొంచెం పోసుకోవాలి. ఇక్కడ మా వాటర్ అయితే కొంచెం పప్పు అంత బాగా ఏమీ ఉడకదు, సో నేను కొంచెం ఎక్కువ ఇందులో ఫస్ట్గా మనం పసుపు వేసుకోవాలి. నేను పసుపు ఎందుకు వేసుకుంటున్నా అంటే నేను పసుపు ఒకవేళ మర్చిపోతున్నాను వేయటం అని <laughs> ఫస్ట్ పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ ఇవి వేసేసి, నెక్స్ట్ గోంగూర కూడా మనం వాష్ చేసుకొని వాటర్లో ఉన్న ఉంచుకున్న గోంగూర కూడా మనం ఇందులో పెట్టుకోవాలి. కలర్ రా ఎక్కువ రావాలంటే కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పప్పుని మనం బాయిల్ చేసుకోవాలి. ఏంటంటే నా కుక్కర్లో నా కుక్కర్కి విజిల్ రాలేదు, అందుకని నేను వేరే కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేశానండి పప్పు అదంతా కూడా, అంతేగాని వేరే ఏం లేదు. ఏంటంటే మన విజిల్స్ వచ్చిన తర్వాత మనం పప్పు తీసేస్తున్నాం. అయితే ఈ లోపల నేను మీకు ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నాను, తీసుకునే వాళ్ళు తీసుకోండి. ఈరోజు రేపు పిల్లలు ఎట్లా ఉన్నారంటే మన మాట వినకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళతో మనం ఒక ఫ్రెండ్లీగా క్వాలిటీ టైం వాళ్ళకి మనం ఇస్తే కనుక వాళ్ళ లైఫ్ బాగుంటుంది. పైగా ఏదైనా ప్రాబ్లమ్స్ అట్లా ఏమన్నా వచ్చినా కానీ వాళ్ళకి వాళ్ళు సస్టైన్ అవ్వగలరండి. డబ్బు సంపాదించడం అంత ప్రతిదీ ఇంపార్టెంటే, కానీ మదర్ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు కొంచెం రోజు ఎవ్రీడే ఒక టెన్ మినిట్స్ వాళ్ళకి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే స్కూల్ నుంచి వచ్చాక స్కూల్లో ఏం జరుగుతుంది ఏంటి ఫ్రెండ్స్ అని చెప్పి నాలుగు మంచి మాటలు చెప్తే బాగుంటుంది. ఇది నా ఒపీనియను. కారం వేసుకోవాలి. ఈ కారం కూడా మసాలా కారం తెలియకపోవచ్చు అందరికీ. కారం మనకు కావాల్సినంత వేసుకోవాలి. మేమైతే కొంచెం ఎక్కువగానే తింటాము. సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసాను. వేసాక దీన్ని ఏం లేదు, మనం మెదుపుకోవాలి. నేను యాక్చువల్గా అన్నీ ఓల్డ్ పాత థింగ్సే యూజ్ చేసుకుంటాను. మీ దగ్గర స్మాషర్ కానీ ఏమన్నా ఉంటే అన్నీ మీకు ఇష్టం వచ్చింది మీరు యూజ్ చేసుకోండి. దీన్ని ఏంటంటే డైరెక్ట్గా కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ని వేరే దానిలో పెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే బాగా మిక్స్ అయ్యే వరకు ఇట్లా చేసాము. నేను చెప్పా కదా మొదటిగానే ఇక్కడ పప్పు కొంచెం మంచిగా బాయిల్ అవ్వదని మా వాటర్కి అలా అయింది. లాస్ట్లో ఏంటంటే నా దగ్గర ఒక సీక్రెట్ పౌడర్ ఉంది. ఆ పౌడర్ మీకు కావాలంటే చెప్తా. ఇది పప్పుకి చాలా టేస్ట్ వస్తుంది. అది ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అంతా ఇలా మిక్స్ చేసుకొని ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చేసుకొని ఏదైనా తక్కువగా ఉంటే వేసుకోవాలి. గోంగూర పప్పు రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నీ.